జగన్మోహన్ రెడ్డిని ఒంటరిగా ఎదుర్కొనే ధైర్యం ఏ పార్టీకి లేదని, ఆయనను ఢీకొనే సత్తా లేక చంద్రబాబు పొత్తుకు అర్రులు చాస్తున్నట్లు కావలి ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి తెలిపారు. కావలి పట్టణం 13, 21వ వార్డుల్లో గడప గడపకు ప్రచారం నిర్వహించారు. వైసీపీ ప్రభుత్వంలో అందించిన సంక్షేమ పథకాలను వివరించారు. ఆ పథకాలు అందాయా లేదా అని అడిగి తెలుసుకున్నారు. అనంతరం మీడియాతో ఎమ్మెల్యే మాట్లాడుతూ జగన్ చేపట్టిన సంక్షేమ పథకాలతో ఏ కుటుంబాలైతే లబ్ధి పొందాయో వారే ఆదరించాలని కోరుతున్నట్లు చెప్పారు. ప్రజలే దేవుళ్లని, వారే తమను గెలిపిస్తారని జగన్మోహన్ రెడ్డి ధీమాగా ఉన్నారన్నారు. ప్రజలకు తాను ఏమి చేశానో చెప్పలేక చంద్రబాబు పొత్తు లేకపోతే నిద్ర పట్టనట్లు ఢిల్లీకి పరుగులు పెట్టారని ఎద్దేవా చేశారు. కట్టగట్టుకుని వచ్చిన జగన్ను ఏమీ చేయలేరని, 175 సీట్లకు 175 గెలిపించుకుంటామని ఎమ్మెల్యే ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో శివకుమార్ రెడ్డి, కొండయ్య, కాటా శ్రీనివాసరెడ్డి, సుగుణ, కుమార్ రెడ్డి, కేశవులు నాయుడు తదితరులు ఉన్నారు.
రోజు ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారిని ఒంటరిగా ఎదుర్కొనే సత్తా, దమ్ము ఉన్న పార్టీ కానీ నాయకుడు కానీ ఈరోజు ఎవరు లేరు. చంద్రబాబు నాయుడు గారికి ఒకటే భయం, ఒంటరిగా పోటీ చేస్తే డిపాజిట్లు రావేమో అని భయం. కాబట్టి లేదా ప్రజలకి నేను పలానా పని చేశాను అని అడిగే దమ్ము ధైర్యం లేదు. ఎందుకంటే ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రజలను మోసం చేశాడు కాబట్టి. అందుకే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు లాంటి గొప్ప ప్రజాబలం ఉన్న నాయకుడిని ఎదుర్కోవాలంటే ఒకటే ఆయనకి ప్రత్యామ్నాయం ఏంటంటే పవన్ కళ్యాణ్ లేదా బీజేపీనో లేదా కాంగ్రెస్ లేదా కమ్యూనిస్టులు వీరందరితోటి పొత్తు పెట్టుకోవాలా. అప్పుడే ఇవందరూ మనం అంతా కూడా ఏకమైతే కానీ జగన్మోహన్ రెడ్డి గారిని అప్పటికీ కూడా ఓడించేది కష్టం అని తెలుసు. కాబట్టి ఈరోజు బీజేపీ తోటి లేదా కాంగ్రెస్ తోటి పొత్తు పెట్టుకునే దానికి ఈరోజు హుటాహుటిన దిగిపోయాడనేది సమాచారం. కాబట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే, ఈరోజు ప్రజలు నాకు దేవుడు, ప్రజలే నన్ను గెలిపించబోతున్నారు, ప్రజలకి నేను ఏమైతే చెప్పానో, ఏ కుటుంబాలైతే నా ద్వారా లబ్ధి పొందాయో, మీకు లబ్ధి చేకూరి ఉంటేనే నాకు ఓటు వేయండి అని అడిగిన దమ్ము ధైర్యం ఉన్న ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు. అందుకే ఈరోజు ప్రజాబలంతో పేదల పట్ల ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పోరాడుతున్నారు. తప్పకుండా ఇవంతా కూడా కట్టకట్టుకొని వచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఏమి చేయరు. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చెప్పుకున్నాడో why not 175 తప్పకుండా ఈరోజు విజయదుందుభి మోగించిపోతున్నాడు అని మీ అందరికీ కూడా తెలియజేస్తాను. కాబట్టి చంద్రబాబు నాయుడు ఎప్పుడు కూడా ఈ రోజే కాదు, గతంలో ప్రతి ఒక్క ఎలక్షన్స్లో కూడా పొత్తు కాకుండా ఉంటే అతనికి నిద్ర పట్టదు, గెలిచే అవకాశాలు ఉండవు. కాబట్టి అతను ఎప్పుడు కూడా వాటి కోసం ఎంపగాడుతూ ఉంటాడు.
ఇంద్రధనుస్సులోని రంగులు, పట్టులోని స్వచ్ఛత, స్వచ్ఛమైన జరీతో కళా నైపుణ్యం కలిగిన వారిచే స్వంత మగ్గాలపై తయారు చేయబడిన వివాహ పట్టు చీరలు కంచి నుంచి నేరుగా మీ కంచి కామాక్షిలో విశాలమైన పట్టు చీరల విభాగం. వేల రకాల పట్టు చీరలతో, కొత్త రంగులతో అతి తక్కువ ధరలకే మీ ఇంట వివాహాన్ని మధుర జ్ఞాపకాలుగా ఉండేలా పట్టు వర్ణాల కొలువు. కాంజీవరం పట్టు saris, Dharmavaram tissue saris, pen Kalamkari digital పట్టు సారీస్, ప్యూర్ జార్జెట్ పట్టు సారీస్, వైవిక పట్టు, కామాఖ్య పట్టు, రాజవంశ పట్టు, రాగసూత్ర పట్టు, వసుదైక పట్టు, అక్షయ పట్టు, వైదిక పట్టు సారీస్ తో వైభవంగా ఆహ్వానిస్తోంది మీ కంచి కామాక్షి. చుడిదార్స్, గాగ్రాస్, లెహెంగాస్, వెస్ట్రన్ వేర్ కలెక్షన్లతో విచ్చేయండి Kanchi Kamakshi, Magunta layout, mini bypass, Nellore.